ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రపంచ ఐటీకి బ్రాండ్. విభజన తర్వాత అమరావతి మన బ్రాండ్. జగన్ జమానాలో మాత్రం ఏపీ అంటే డ్రగ్స్, గంజాయికి బ్రాండ్గా ముద్రపడింది. దేశంలో ఎక్కడ గంజాయి పట్టుబడినా ఆ మూలాలు రాష్ట్రంలోనే ఉంటున్నాయి. జగన్ ఆడుదాం ఆంధ్ర అంటుంటే మత్తు ముఠాలు డ్రగ్స్ వాడుదాం ఆంధ్ర అంటూ చెలరేగుతున్నాయి. అభివృద్ధి పరంగా అన్ని రంగాల్లో ఏపీని అధపాతాళానికి తొక్కిన జగన్ గంజాయి ఎగుమతులు, డ్రగ్స్ దిగుమతుల్లో నంబర్ 1 స్థానానికి తీసుకెళ్లి రాష్ట్రాన్ని మత్తు విపత్తు అంచున నిలిపారు.
మీరు చూస్తున్నది సియెర్రా లియోన్, పశ్చిమ ఆఫ్రికాలోని ఓ చిన్న దేశం. అంతర్గత కలహాలు, జాతుల మధ్య ఘర్షణలతో ఉపాధి అవకాశాలు దెబ్బతిన్నాయి. ఈ పరిస్థితుల్లో ఆ దేశంలోకి ప్రవేశించిందో మత్తు భూతం. దాని పేరే కుష్. యువత ఆ మాదక ద్రవ్యం మత్తులోకి జారుకుంది. దేశం అతలాకుతలమైంది. వేల మంది మరణిస్తున్నారు. ఇంకొన్ని వేల మంది ఆస్పత్రుల్లో చేరారు. దాన్ని అరికట్టే దారి తెలియక అక్కడ అత్యవసర స్థితి విధించారు. ఇప్పుడు ఆ దేశం అస్తిత్వానికే ముప్పు ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్కు అలాంటి ముప్పే ముంచుకొస్తోందా అనే ఆందోళన వ్యక్తమవుతోంది. ఒక్క ఛాన్స్ అంటూ 5 ఏళ్ల క్రితం ఓ మాయలమారి ప్రవేశం ఏపీకి శాపమైంది. అభివృద్ధి ఆగిపోయింది. ఉపాధి గల్లంతైంది. పరిశ్రమలు పారిపోయాయి. అంతా అస్తవ్యస్తం. కానీ గంజాయి మాత్రం ఏపీలో ఏ సందుకు వెళ్లినా గుప్పుమంటోంది. విద్యా సంస్థల్లోనూ ఈ మత్తు కమ్మేసింది. చివరకు ఏపీలో గంజాయి కొనడం చిల్లర కొట్టుకెళ్లి చాక్లెట్లు కొన్నంత సులువైపోయింది. ఉక్కుపాదంతో అణిచివేయాల్సిన సీఎం జగన్ నీరో చక్రవర్తిలా నిమ్మకున్నారు. కట్టడి చేసేందుకు ప్రత్యేకంగా ఒక విభాగమైనా ఏర్పాటు చేయలేదు. పర్యవసానంగా ఏపీతో పాటు సరిహద్దు రాష్ట్రాలకు గంజాయి ఇప్పుడు పెను సవాల్గా మారింది. ఇంకొన్నాళ్లు ఇలాగే కొనసాగితే ఏపీ ఇంకో సియెర్రా లియోన్ అవుతుందేమో అనే ఆందోళన వ్యక్తమవుతోంది.
ఇది గంజా సేవిస్తే ఖచ్చితంగా పాడైపోతారండి. జీవితాలు చిందరబిందరం అయిపోతాయి, కుటుంబాలు చిందరబిందరం అయిపోతాయి, వ్యక్తిగత ఆరోగ్యం కూడా. గంజా సేవించిన వాళ్ళకి ఇప్పుడు మత్తులోనే ఆల్కహాల్ తాగిన వాడే భార్యని ఫ్యాన్కి ఊరేసి చంపే సంఘటనలు, బ్లేడ్లు కత్తులు పెట్టి దాడి చేయే సంఘటనలు. ఏంటయ్యా వీడి ప్రవృత్తి అంటే ఈ సైకోలుగా మారిన వాళ్ళు ఎంతో కొంత వాళ్ళు ఆల్కహాల్ సేవించి ఉంటారు. అదే సేమ్ టైం వీళ్ళు గంజాయి కూడా ఉంటే ఒకటే మైండ్, ఒకటే ఆలోచన, ఆ చెడు మీద ఏకదృష్టి ఉంటుంది కాబట్టి అలాంటి భయంకరమైన కార్యాలకి పాల్పడతారు అంటానికి మాత్రం సందేహం లేదు. అదే మైండ్ సెట్ కలిగి ఉంటారు.
ఎక్కువ దొరుకుతుందండి, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. వాళ్ళ ప్రతి చోట దొరుకుతుంది, దొరకని ప్రదేశం లేదు. చిన్న చిన్న పిల్లలు కూడా దగ్గర ఉంటుందంటే మరి సప్లై అవుతుంది. 10 రూపాయలకు, 5 రూపాయలకు, 20 రూపాయలకు, 50 రూపాయలకు దొరకమట్టే కదా. ఈ రకంగా అందరూ చేయిస్తున్నారంటే తక్కువ ధరకు దొరకమట్టే, అది దానివల్ల అలవాటు పడిపోతూ ఉంటున్నారు చాలా వరకు.
రాష్ట్రంలో చాలా చోట్ల వైకాపా నాయకులకు గంజాయి వ్యాపారం ప్రధాన ఆదాయ వనరుగా మారింది. విశాఖ మన్యం నుంచి ఏటా 10,000 కోట్ల విలువైన గంజాయి వివిధ ప్రాంతాలకు ఎగుమతవుతోంది. ఇక్కడ సాగయ్యే గంజాయికి అంతర్జాతీయంగా గిరాకీ ఉంది. అందుకే మత్తు ముఠాలు అక్కడ తిష్టవేసి తమ కార్యకలాపాలు సాగిస్తున్నాయి. తొలుత స్థానిక యువతకు అలవాటు చేసి వారినే సరఫరాదారులుగా మార్చుకుంటున్నాయి. గంజాయిని గోవా తదితర ప్రాంతాలకు పంపి అక్కడి నుంచి LSD వంటి మాదక ద్రవ్యాలు తెస్తున్నారు. నైజీరియన్ ముఠాల ద్వారా బెంగళూరు సహా ఇతర నగరాలకు సరఫరా చేస్తున్నారు. విశాఖలో కిలో గంజాయి 6,000ఉంటే గోవాలో 35,000 వరకు పలుకుతోంది. గోవాలో 500 రూపాయలకు లభించే LSD blot విశాఖలో 2,000కు విక్రయిస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నుంచి లెహంగాల పార్సిల్లో మాదక ద్రవ్యాలను పెట్టి ఆస్ట్రేలియాకు తరలిస్తుండగా నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో బెంగళూరులో పట్టుకుంది. గతేడాది ఇద్దరు యువకులు ఢిల్లీ నుంచి మాదక ద్రవ్యాలు తెచ్చి ముఖ్యమంత్రి జగన్ నివసించే తాడేపల్లికి సమీపంలోని వడ్డేశ్వరంలో అమ్మారు. బెంగళూరు నుంచి ఆర్టీసీ బస్సులో డ్రగ్స్ తెచ్చి విజయవాడలో విక్రయించేందుకు యత్నిస్తూ ముగ్గురు కొన్నాళ్ల క్రితం పట్టుబడ్డారు. గుంటూరు జిల్లాకు చెందిన వైకాపా ప్రజాప్రతినిధి సోదరుడి కుమారుడు తరచూ మాదక ద్రవ్యాలు సరఫరా చేస్తూ చివరకు పోలీసులకు చిక్కాడు. పోలీసులు ఆయన్ని కేసులో నిందితుడిగా చేర్చకపోవడంతో కొన్నాళ్ల క్రితం లాలాపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని పలువురు సిబ్బందిపై అధికారులు చర్యలు తీసుకున్నారు. దేశమంతా ఉలిక్కిపడేలా వేల కోట్ల మాదక ద్రవ్యాలు విదేశాల నుంచి విశాఖకు నేరుగా దిగుమతవుతూ ఇటీవల పట్టుబడటం రాష్ట్రంలో డ్రగ్స్ తీవ్రతను చాటుతోంది. దీన్ని దిగుమతి చేసుకున్న సంస్థ కూడా వైకాపా సంబంధీకులదే. 2019 నుంచి 2022 మధ్య రాష్ట్రంలో ఏకంగా 5,33,620 కిలోల గంజాయి పట్టుబడింది. కిలో 10 నుంచి 15 వేల చొప్పున లెక్కేస్తే నాలుగేళ్లలో పట్టుబడిన గంజాయి విలువ 800 కోట్ల రూపాయల పైమాటే. స్వాధీనం చేసుకున్న గంజాయి విలువే ఎన్ని వందల కోట్లలో ఉందంటే ఇక గుట్టుచప్పుడు కాకుండా ఎంత స్మగ్లింగ్ జరుగుతుందో అంచనా వేసుకోవచ్చు. అత్యధికంగా గంజాయి పట్టుబడిన రాష్ట్రాల జాబితాలో ఆంధ్రప్రదేశ్ 2019, 2021 సంవత్సరాల్లో మొదటి స్థానంలో, 2020లో రెండో స్థానంలో ఉంది. మాదక ద్రవ్యాల నియంత్రణ కోసం పనిచేసే నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో 2021లో దేశవ్యాప్తంగా 7,49,761 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుంటే అందులో అత్యధికంగా 2,00,588 కిలోలు ఏపీలోనే పట్టుబడింది. 2021-22 ఆర్థిక సంవత్సరంలో కేంద్ర ఆర్థిక శాఖ ఆధ్వర్యంలోని డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులు దేశవ్యాప్తంగా 34,002 కిలోల మాదక ద్రవ్యాలు స్వాధీనం చేసుకోగా అందులో సగానికి పైగా అంటే 18,267 కిలోలు ఏపీలోనే దొరికాయి. పట్టుకున్న వాటిలో గంజాయి, ఇతర మాదక ద్రవ్యాలు ఉన్నాయి. 2019 నుంచి 2022 మధ్య 30,483 మంది ఆత్మహత్యలు చేసుకోగా వారిలో గంజాయి, మాదక ద్రవ్యాలు, మద్యం, ఇతర మత్తు పదార్థాలకు బానిసలుగా మారి 1,638 మంది బలవన్మరణాలకు పాల్పడ్డారు. రాష్ట్రంలో ఆత్మహత్యలు చేసుకున్న ప్రతి 100 మందిలో 5గురు మత్తు బానిసలే. డ్రగ్స్ పేరు చెబితే ఒకప్పుడు గుర్తొచ్చే పంజాబ్లో 4 ఏళ్లలో 306 మంది మత్తు బానిసలు ఆత్మహత్య చేసుకోగా ఏపీలో అంతకు 5.5 రెట్లు అధికంగా బలవన్మరణాలు జరిగాయంటే పరిస్థితి ఎంత ఆందోళనకరంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. మాదక ద్రవ్యాల బానిసలుగా మారిన వారిని దాని నుంచి విముక్తి కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం National Action Plan for Drug Demand Reduction కార్యక్రమం అమలు చేస్తోంది. దీని కింద ఏపీలో 2018-19లో 1,752 మంది లబ్ధి పొందగా 2020-21 నాటికి ఆ సంఖ్య ఏకంగా 6,878కి పెరిగింది. కేవలం రెండేళ్ల వ్యవధిలోనే 292.57% మంది లబ్ధిదారులు పెరిగారు. రాష్ట్రంలో మాదక ద్రవ్యాల మత్తులోకి జారుతున్న వారి సంఖ్య ఎంత వేగంగా పెరుగుతుందో చెప్పడానికి ఈ గణాంకాలే నిదర్శనం. కేంద్ర సామాజిక న్యాయ సాధికారత మంత్రిత్వ శాఖ స్థాయీ సంఘం గతేడాది పార్లమెంటుకు సమర్పించిన నివేదికలోనూ ఏపీలో మత్తు ముప్పుపై ఆందోళన వ్యక్తం చేసింది. ఏపీలో 20,19,000 మంది మాదక ద్రవ్యాలకు అలవాటు పడగా అందులో 4,64,000 మంది గంజాయికి బానిసలయ్యారు. అందులో 3,17,000 మంది 10 నుంచి 17 ఏళ్ల మధ్య వయస్కులే. రాష్ట్రంలో అత్యధికంగా 9,86,000 మంది ఓపియేట్స్ తరహా డ్రగ్స్కు బానిసలుగా మారారు. వీటి తర్వాత గంజాయి వినియోగమే ఏపీలో అధికంగా ఉంది. నషాముక్త్ భారత్ కార్యక్రమంలో భాగంగా దేశవ్యాప్తంగా 272 జిల్లాల్లో మాదక ద్రవ్యాల వినియోగం ప్రభావం తీవ్రంగా ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. ఆ జాబితాలో ఉమ్మడి విశాఖపట్నం, ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాలున్నాయి. గంజాయి సాగు, సరఫరాకు విశాఖమన్యం కేంద్రంగా ఉండగా మిగతా జిల్లాల మీదుగా సరకు అక్రమ రవాణా సాగుతోంది.
కొంతమందికి డబ్బులు రావడం కోసమని దీన్ని ఒక దొంగ వ్యాపారాన్ని ప్రజలను చెడగొడుతూ, వాళ్ళ జీవితాలను చెడగొడుతూ, వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేస్తూ ఇలా వ్యాపారం చేస్తున్నారు. ఇలాంటి గంజాయి లాంటి డ్రగ్స్ లాంటి దొంగ వ్యాపారాలకి మనం ఒక ఉక్కుపాదం వేయాలి ఆంధ్రప్రదేశ్లో. వేసిన రోజునే మనం ఇవన్నీ నియంత్రించగలం, కానీ లేకపోతే చాలా కష్టం అసలు.